హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
Telugu Shakti party BV Ram మీడియాతో మాట్లాడుతూ గాజువాక ఎమ్మెల్యేకి హెచ్చరిక.
నా ఉదయపూర్వ నమస్కారాలు. మరి ఇటీవల తెలుగు శక్తి కేంద్ర హోంశాఖ మంత్రి గారు అమిత్ షా గారికి, అలాగే సిబిఐ డైరెక్టర్కి పల్లా శ్రీనివాస్ పైన ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తున్నాను, పల్లా వర్గీయులందరికీ ఫ్లూటు జింక ముందు ఊదు తప్ప సింహం ముందు కాదని చెప్పి మరోసారి హెచ్చరిక జారీ చేస్తున్నా. ఈరోజు బివి రామ్ ఎవరికీ భయపడ్డు అని భయపెట్టాలని చూస్తే ఇంకా వేట తీవ్రత ఉంటుంది. ఈవేళ పల్లా గారు ఆట నువ్వు మొదలుపెట్టావు, వేట ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. ఈరోజు మేము ఒకటే పిలిపేస్తున్నాం, ఇది ఈ యుద్ధం టీడీపీకి నాతోనే కాదు, ఈ యుద్ధం పల్లాకి బివి రామ్కి, తెలుగు జాతి ఆత్మ కోసం యుద్ధం చేస్తున్నాం. ఇవాళ టీడీపీ పార్టీ పుట్టిందే తెలుగుదేశం పార్టీ ఒక ఆత్మగౌరవంతో. ఈరోజు ఆత్మగౌరవం కించపరచాలని, అలాగే ఈవేళ అధికారం మారినా ఇంకా కార్పొరేటర్లు కొంతమంది ఇంకా పీడిస్తున్నారు. ఇక ఈమెని వరలక్ష్మీరాముని అక్కడ ఉన్న కార్పొరేటరు అసలు అతనికేంటి జీవీఎంసీ అధ్యక్షుడు చెప్పాలి. ఒక కార్పొరేటర్ వచ్చి సెటిల్మెంట్ చేసుకోమంటున్నాడు. ఎవరో అడుగుతున్నాను. ఈరోజు మేము కోరేది ఒకటే, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే మేము రాజకీయ హోదాలో ఉన్నాం కదా, మేము ఏమైనా చేస్తాం అనుకుంటే ఇక తెలుగు శక్తి ఊరుకో మనం చేస్తున్నారు. ఎందుకంటే మీరు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. అంటే కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా మీరు ప్రజా సేవకులు. అంటే మీ భాషలో చెప్పాలంటే మగాడైతే ఒక పాలేరు పోస్టు, ఆడదైతే ఒక పని మనిషి పోస్ట్ అన్న భావంతో పనిచేయాలి. ఇవాళ ఇది మర్చి మీరు ప్రజలకి విఐపీలుగా వస్తారు. ప్రజలు విఐపీలు, మీరు కాదు, మీరు వాళ్ళ సేవకులు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ముఖ్యమంత్రి కాదు, మీ సేవకులు చెప్తున్నారు. మీ అధినాయకుడు చెప్పిన మాట కూడా మీరు పాటించాలంటే మేము అర్థం కావట్లేదు. మరి ఇవాళ నేను ఢిల్లీకి వెళ్ళి ఫిర్యాదు చేశాను. అంటే పల్లా శ్రీనివాసరావు గారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు అపాలజీ కోరాను. నేను గంటల గారిని కలిశాను, మంత్రి గారు ఫోన్లో మాట్లాడాను. నేను కోరింది అపాలజీ మాత్రమే, నేనేమీ ఆరోపణ చేయలేదు. అతను అపాలజీ కాదు కదా, నా పైన లేని పైన ప్రశ్నలు రిలీజ్ చేస్తూ రామ్ ఒక బ్లాక్మెయిల్ అని, లుచ్చా అని చెప్పి ఇలాంటి పదాలు వాడి రిలీజ్ చేశారు. నేను ఇది ఫిర్యాదు చేసిన తర్వాత మళ్ళీ రాము వైసీపీ కోవర్ట్ అంట. మరి ఇదే వచ్చింది అర్థం కావట్లేదు. మరి నేను జగన్తో ఎప్పుడు కలిశానో లేకపోతే వైసీపీ డయాస్లో ఎప్పుడు కూర్చో నాకు అర్థం కావట్లేదు. అందువల్ల ఏదైతే పల్లా ఆరోపణ చేశారో దీనిపైన నాకు రుజువులు ఇప్పించకపోతే డెఫినెట్గా డిఫార్మేషన్ కేసు అయిపోతున్నారు. మరి గతంలో మనం చూసాం, సాక్షి లోకేష్ గారు ఏదో చిరుతిరుగులు అని చెప్పి రాస్తే వేశారు. మరి ఒకటే అడుగుతున్నాను లోకేష్ గారిని, ఇవాళ పల్లా శ్రీనివాసరావు మాకు లోకేష్ సపోర్ట్ ఉందని చెప్పి వీరవెగిపోతున్నారు. అంటే లోకేష్ గారు ఇలాంటి ప్రోత్సహించాలని నేను అనుకుంటున్నాను. మరి వీళ్ళు లోకేష్ పేరు కూడా చెడుగా వాడుకుంటున్నది మనం చేస్తున్నారు. మరి ముఖ్యంగా గాజువాక ప్రజల్లో ఒక రావణాసురుని మాదిరిగా ఒక రాక్షస పాలన కొనసాగిస్తున్నారు. ఇది నా మాట కాదు. ఎప్పుడైతే నా పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో నేను దీనిపై లోతుగా అక్కడ పరిశీలన చేస్తే ప్రజలు వచ్చిన ఇన్ఫర్మేషన్, ఇతను స్టీల్ ప్లాంట్ స్థలాలు కబ్జా చేయడం కానీ, ప్రభుత్వ స్థలాలు కబ్జా చేయడం కానీ, ఇతరుల దగ్గర లూటీ చేయడం కానీ విపరీతంగా ఆరోపణలు ఉన్నాయి, కలెక్షన్ ఆరోపణలు ఉన్నాయి. ఏవైతే ఆ ప్రసాద్ శ్రీనివాస్ ఉన్నారో ఇతనంతా కలెక్షన్ బ్యాచ్. వీళ్ళు కలెక్షన్ చేస్తూ నేను కలెక్షన్ చేస్తున్నాను, నేను బ్లాక్మెయిల్ చేస్తానని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడారు. ఈ రోజు వరకు నేను ఒకటే కోరుతున్నాను, నేను వైసీపీ కోవట్ట లేకపోతే తెలుగుదేశం పార్టీ అభిమాన, చంద్రబాబు అభిమాన, చంద్రబాబు గారు చెప్పాలని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తాను. మరి
మధురవాడలోని మాకు బ్రిడ్జ్ దగ్గరలోని ఒక షాప్ అనేది ఉండేదండి చెక్కబట్టి. సో, ఆ షాపు అది కొంచెం తీసేయమని బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు నాకు కొంచెం ఒత్తిడి చేశారు. అది నా తల్లిదండ్రుల కోసం వాళ్ళకి జీవనాధారం ఉండాలనేసి నేను ఆలోచించి పెట్టించాను. సో, 2 సార్లు అది పెట్టాను. తర్వాత పాడైపోయింది. అది తీసేసి నేను ఐరన్ షాప్ ఒకటి పెట్టించానండి. సో, వెనకతల ఉన్న వాళ్ళకి మరి వాళ్ళకి ఏమైనా సపోర్ట్ ఉందా అనేది నాకు తెలీదు. సో, అది తీసేయమని చాలా ఒత్తిడి చేశారు నాకు. అండ్ పోలీస్ స్టేషన్‌లో కూడా నాకు ఏ టైం పడితే ఆ టైంకి పిలవడం అలా చేశారు. నేను అలా వెళ్ళి కార్పొరేటర్ గారి పేరైతే పిల్లా వెంకట్రావు గారండి.
కార్పొరేటర్ పేరు చెప్పండి.
ఆయన అక్కడ లోకల్ పొలిటీషియన్. ఆయన కార్పొరేటర్ అక్కడ. సో, ఆయన కూడా వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి అది తీసేయండి, లేదంటే అది హైట్ సగం వరకు కట్ చేసి హైట్ తగ్గించేసేయండి అనేసి సపోర్ట్ చేశారు. మొత్తం మా చుట్టుపక్కల మధురవాడలో ఒక 50 ఇళ్ళు వరకు ఉంటాయి. సో, చుట్టుపక్కల వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేశారనమాట. వీళ్ళు ఎన్నాళ్ళ నుంచో ఉంటున్నారు, ఇద్దరు ఆడపిల్లలతో బతుకుతున్నారు, వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు అనేసి. ఆ తర్వాత వాళ్ళు నాకు సపోర్ట్ చేసిన తర్వాత పిల్లా వెంకట్రావు గారు కూడా చుట్టుపక్కల వచ్చి మా ఇల్లు ఎలా ఉంది, మా పరిస్థితి ఏంటి, మేము ఎలా ఉన్నాం అనేది చూశారు.